దేవర ట్రైలర్ మీద యాంటీ ఫ్యాన్స్ అటాక్ ఇంకా ఆగలేదు, పెరుగుతూనే ఉంది. ఎన్టీఆర్ లుక్ మీద, దేవర ట్రైలర్ లో కంటెంట్ మీద ఇంకా కామెంట్ల దాడి జరుగుతోంది. ఓ రకంగా దేవరికి ట్రోలింగ్స్, కామెంట్లు హెల్ప్ అవుతున్నాయి తప్ప నష్టం జరగట్లేదు. అలా అని ఫ్యాన్స్ ఊరుకుంటారా? ఉరికిచ్చి కొట్టే ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో జనరల్ ఫ్యాన్స్ ని మించేలా విరుచుకుపడ్డాడు హీరో vishwak sen. దీనికి తోడు దేవర మూవీ నుంచి సెన్సార్ వాళ్లు కత్తిరించిన సీన్లలోని కంటెంట్ తో పూనకాలొచ్చేలా ఉన్నాయి. ఈ రెండు అంశాలే ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేపుతున్నాయి.
దేవర ట్రైలర్కి పాన్ ఇండియా లెవెల్లో రెస్పాన్స్ బాగున్నా కొందరు పని కట్టుకుని మరీ దేవర ట్రైలర్ మీద బురద చల్లే పనిచేస్తున్నారు. ఎన్టీఆర్ రెండు పాత్రల లుక్కు, అలానే ట్రైలర్ ఎండింగ్లో వచ్చిన షార్క్ విజువల్స్ మీద కామెంట్స్ పెంచారు. ఏవైతే చాలామందిని ఎగ్జైట్ చేస్తున్నాయో వాటినే ట్రోల్ చేస్తూ యాంటీ ఫ్యాన్స్ కొంతవరకు పైశాచికానందం పొందుతున్నారనే మాటే వినిపిస్తోంది. దీంతో రంగంలోకి దిగాడు vishwak sen. బేసిక్గానే ఎన్టీఆర్కి బీభత్సమైన ఫ్యాన్ ఈ హీరో. అలాంటి తను ఓ యూట్యూబర్కి ట్యూబ్ పగిలిపోయే సమాధానం ఇచ్చాడు. ఆల్రెడీ కాలిపోయిన ఫేస్నిది, అందం గురించి ఇక నువ్వే మాట్లాడాలి అంటూ vishwak sen ఆ యూట్యూబ్ ట్రోలర్కి ఇచ్చిన కౌంటర్ వైరల్ అయింది. సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అయితే ఇవన్నీ ఒకెత్తైతే దేవర తాలూకు సెన్సార్ కట్ ఆఫ్ డేట్స్ అంతకు మించి వైరల్ అయ్యేలా ఉన్నాయి. దేవర మూవీకి ఏడు సెన్సార్ కట్స్ పడ్డాయట. అందులో ఓ pregnant women violence scene, villain గ్యాంగ్స్ని తల లేకుండా మొండాన్ని వేలాడదీసే సీన్, ఇలా మొత్తం ఏడు బ్రూటల్ వైలెన్స్ ఉన్న సీన్స్ని కట్ చేయించారట. దాదాపు నలభై నిమిషాల వరకు ఫైట్ సీన్స్ ఉంటాయని అందులో తీసేసిన కొన్ని సీన్స్ కంటెంట్తో ఇందులో ఎంత ఊచకోత ఉంటుందో తెలిసిపోతోంది. యాక్షన్కి ఎమోషన్ తోడైతే బాక్స్ ఆఫీస్లో సెన్సేషన్ క్రియేట్ అయినట్టే. మొత్తానికి ఈ రెండు అంశాలు దేవరకి మరింత హైప్ను పెంచేస్తున్నాయి.